క్లూ పేపర్ని ఇవ్వటంతో బాగి అమర్ చదువుతూ ఉంటారు. ఇద్దరికి ముఖ్యమైన ఘట్టం, పెళ్లిలో ముఖ్యమైన ఘట్టం, ఇద్దరినీ కలిపే ఘట్టం, భార్యాభర్తలకి చూపులు కలిసే శుభవేళ, నన్ను కనుక్కో క్లూ పట్టుకో అని బాగి చదువుతుంది. చూపులు కలిసే శుభవేళ అంటే అంటే పెళ్లి చూపులు. ఇక్కడ పెళ్లి చూపులకి సంబంధించినవి ఏమున్నాయి అని అమర్ చుట్టూ వెతుకుతూ ఉంటే బాగి కూడా వెతుకుతూ ఉంటుంది. చిత్రకొచ్చిన పేపర్ క్లూని చదువుతూ ఉంటుంది. రాజ్యంలో చిన్నవాడినైనా పెద్ద పాత్రని పోషిస్తూ ఉంటాను, నన్ను కనిపెట్టు, నా వెనక ఉన్న మరో క్లూ పట్టు అని చిత్ర చదువుతూ ఉంటుంది. ఏంటి వినోద్ ఇది, రాజ్యంలో చిన్నవాడంటే ఏమై ఉంటుంది అని చిత్ర అడగటంతో ఏమో నాకు తెలియదని వినోద్ అంటాడు. అయ్యో ఆలోచించు వినోద్ ఆలోచించు, ఇప్పుడు మనం ఆలోచించి గెలిస్తేనే ప్రైజ్ మనీ మనకు వస్తుంది, లేకపోతే రాదు, ప్లీజ్ ఆలోచించు అని చిత్ర టెన్షన్ పెడుతూ ఉంటుంది. బాగి అక్కడికి వెళ్ళి చూద్దాం పదా అని అమర్ అంటాడు. ఏమండి చూపులు కలిసే శుభవేళ అంటే పెళ్లి చూపులు కాదండి, మన సాంప్రదాయం ప్రకారం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మొట్టమొదటిసారి చూసుకునేది తెరసాల, అంటే జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత అని బాగి చెప్పటంతో అయితే మన నెక్స్ట్ క్లూ జీలకర్ర బెల్లం దగ్గర ఉంటుంది, అయితే పద బాగి వెతుకుదాం అని అమర్ అంటాడు. అప్పుడే అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగి పవర్ పోతుంది. దాంతో అక్కడ మొత్తం మంటలు వస్తూ ఉండటంతో పవర్ షార్ట్ సర్క్యూట్ అయింది, మొత్తం బయటికి వెళ్ళండి బయటికి వెళ్ళండి పరుగులు పెట్టండి అని ఆర్గనైజర్లు అరుస్తూ చెప్తూ ఉంటారు. దాంతో అందరూ చెల్లా చెదురుగా పరుగులు పెడుతూ ఉంటారు. ఇమీడియట్గా ఫైర్ ఇంజన్కి కాల్ చేయండి అని అరుస్తూ ఉంటారు. బాగి పద బాగి అని అమర్ బాగి చేతులు పట్టుకుని వెళ్తూ ఉంటారు. చిత్ర అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడు వినోద్ చిత్ర ఎక్కడ ఎక్కడ అని వినోద్ కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడే ఒక ఆవిడ నన్ను ఎవరైనా కాపాడండి ప్లీజ్, నన్ను కాపాడండి సార్ అని మంటల్లో ఇరుక్కొని అరుస్తూ ఉంటుంది. బాగి నువ్వు బయటికి వెళ్ళు, అవన్నీ కాపాడి నేను తీసుకువస్తాను అని అమర్ అంటే ఏమండి వద్దండి నేను కూడా వస్తానండి ప్లీజ్ అండి అని బాగి బతిమలాడుతూ ఉంటుంది. దాంతో బాగి అమర్ ఇద్దరు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని కాపాడి బయటికి తీసుకువస్తారు. అమర్ ఆవిడ్ని కాపాడి బయటికి తీసుకొచ్చి అందరూ బాగానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటే సార్ అందరం బాగానే ఉన్నాం సార్, ఎవరికి ఏమీ కాలేదు సార్, ఫైర్ ఇంజన్కి కాల్ చేశాము వస్తుందంట సార్ అని ఆర్గనైజర్ చెప్తాడు. సరే పద అందరము అక్కడికి వెళ్దాం అని అమర్ అంటాడు. Thank you sir, thank you so much కాపాడినందుకు అని ఆర్గనైజర్ మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. ఆరు గుప్తా గారు ఇంకా పిల్లలకి కాపలాగా అక్కడే రూమ్లో కూర్చొని ఉంటే మనోహరి తల పట్టుకొని సోఫాలో కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ గేమ్ దగ్గర అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. Thank God ఎవరికి ఏమీ కాలేదు. ముఖ్యంగా అమరేంద్ర భాగమతి గారికి నేను స్పెషల్గా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. అందరూ వాళ్ళ ప్రాణాల కోసం పరుగులు పెడుతూ ఉంటే వాళ్ళు మాత్రం ఆవిడ్ని కాపాడారు, అందరినీ కూడా కాపాడారు.
Really very very good job sir అని మరీ మరీ వాళ్ళిద్దరినీ పొగుడుతూ ఉంటారు. ఫస్ట్ రౌండ్లో వాళ్ళిద్దరూ పిల్లల గురించి మాట్లాడుకోవటం చూసి అసలు వీళ్ళు ఒక్క రౌండ్ కూడా క్వాలిఫై అవ్వలేరనుకున్నాను, కానీ ప్రేమకి ఒకటి రెండ్లతో అస్సలు సంబంధం లేదు. ఇక్కడ విన్ అయింది మరెవరో కాదు, అమరేంద్ర భాగమతి గారే. Now we are winning the twenty twenty five అని చెప్పడంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అమరేంద్ర భాగమతి గారు మీరిద్దరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము అని ఆర్గనైజర్ చెప్పడంతో బాగి అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ క్లాప్స్ కొడుతూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే బాగి సంతోషాన్ని చూసి అమర్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. చిత్ర మాత్రం వీళ్ళ వైపు చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది. వినోద్ కూడా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. బాగి అమర్ స్టేజ్ మీదకి వెళ్ళగానే వాళ్ళిద్దరికీ కలిపి శాలువా కప్పుతారు. అమర్ మెల్లో పూలమాల వేసి బాగి చేతికి పూలమాల అందిస్తారు. తర్వాత ప్రైజ్ని వాళ్ళకి అందిస్తూ యాభై లక్షల చెక్కును కూడా వాళ్ళ చేతిలో పెట్టడంతో ఇక అందరూ క్లాప్స్ కొడుతూ సభంతా కూడా దద్దరిల్లిపోతూ ఉంటుంది. చిత్ర మాత్రం కుళ్ళుకుంటూ చూడలేక లేచి వెళ్ళిపోతుంది. చిత్ర ఆగు ఆగు అంటూ వినోద్ వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు. ఏంటి చిత్ర అలా వచ్చేసావు అని రా ఇంటికి వెళ్దామని వినోద్ అంటే, ఏంటండి ఇప్పుడు ఇంటికి వచ్చి వాళ్ళందరూ పిల్లలతో కలిపి అందరూ ఎంజాయ్ చేస్తూ విన్ అయినందుకు గెంతులు వేస్తూ ఉంటే చూస్తూ ఉండాలా? అసలు నేను ఇంటికే రాను, బిజినెస్ అడిగితే డబ్బులు ఇవ్వరు, మన కోసం ఓడిపోవచ్చు కదా అని చిత్ర అనడంతో, అదేంటి చిత్ర అన్నయ్య గెలిచినా మనం గెలిచినా ఒకటే కదా అని వినోద్ అంటే, ఆ గెలిస్తే సరిపోతుందా, ఇప్పుడు ఆ ప్రైజ్ మనీని మీకు ఇవ్వమనండి చూద్దాం, ఇస్తారా? ఇవ్వరు కదా, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అసలు ఇంటికి వెళ్ళి వేరు కాపురం పెడతామని ఆస్తిని భాగాలు చేయమని అడిగేద్దాం అని చిత్ర అంటుంది. చూడు చిత్ర, నేను అన్నయ్యని పిల్లల్ని వదిలి ఎక్కడికి కూడా రాను, నీకు సర్దుకోవటం అందరితో కలిసి ఉండటం చేత కాకపోతే ఇప్పటి నుంచి నేర్చుకో, అంతేకాని వేరు కాపురం అన్న మాట ఇంకోసారి మాట్లాడావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు అని వినోద్ కారు ఎక్కేస్తాడు. నాకంటే నీకు కుటుంబమే ముఖ్యమని మాట్లాడుతున్నావు కదా, చూడు ఇంట్లో వాళ్ళకందరికీ నేను నరకం చూపిస్తాను, అసలు మీరిద్దరూ వద్దు, ఆస్తి పంచిస్తాము, మీరు ముందు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళ నోటితోనే చెప్పిస్తాను, అప్పుడు నువ్వు నాతో రాకుండా ఎలా ఉంటావో నేను చూస్తాను అని చిత్ర అనుకుంటూ ఉంటే కారు ఎక్కమని వినోద్ చాలా కోపంగా హారన్ కొడుతూ ఉంటాడు. మనోహరి హాల్లో సోఫాలో కూర్చొని ఉంటే అప్పుడే కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. అయ్యో రణ్వీర్ మళ్ళీ వచ్చాడా అని మనోహరి తెగ టెన్షన్ పడుతూ ఉంటే మనోహరి డోర్ తెరు అని అమర్ బెల్ కొడుతూ ఉంటాడు. అమ్మయ్య అమర్ వచ్చేశాడు అని మనోహరి చాలా సంతోషంగా డోర్ ఓపెన్ చేసేసి వచ్చేసారా అమ్మయ్య అని చెప్తూ ఉంటే, ఏమైంది మనోహరి గారు ఎందుకంత కంగారు పడుతున్నారు అని బాగి అంటే, అవును చెప్పు మనోహరి అని అమర్ అంటాడు. అబ్బే ఏం లేదు అని మనోహరి అంటే, ఏమీ లేకపోతే మీరు ఇంతలా కంగారు పడరు కదా, మీ ముఖంలో కంగారు కనిపిస్తోందని బాగి అంటే, పిల్లల్ని ఎప్పుడూ చూసుకోలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కదా, అందుకే కొంచెం టెన్షన్ పడ్డాను, అందులో మీరు ఈ టైంలో బెల్ కొడితేను ఇంకా ఎవరో అని భయపడిపోయాను అంతే అని మనోహరి చెప్తుంది. కాంపిటీషన్ దగ్గర కొంచెం ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అందుకే కాంపిటీషన్ని చాలా త్వరగా ఫినిష్ చేసేశారు, లేకుంటే వచ్చేసరికి మార్నింగే అయి ఉండేది, మేము వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతామని అమర్ అంటాడు. అమర్ లోపలికి వెళ్ళగానే చూడు మను, మేము బెస్ట్ కపుల్ అని వాళ్ళు మరీ పొగిడి మాకు విన్నింగ్ ఇదిగో ఈ అవార్డు ఇచ్చారు, చూస్తున్నావా మేమిద్దరం బెస్ట్ కపుల్ అని బాగి ఆ ప్రైజ్కి ముద్దు పెడుతూ ఉంటుంది. అన్నట్లు నన్ను కాంపిటీషన్కి వెళ్ళటానికి నువ్వు నాకు సపోర్ట్ చేసావు కదా, ఏంటబ్బా అని అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాతే అర్థమైంది చిత్రకి సహాయం చేయటానికి ఒక వ్యక్తిని నువ్వు అరేంజ్ చేసావని. అంటే మేము ఓడిపోతే చూసి ఆనందిద్దాం అనుకున్నావు కదా, కానీ మేమే గెలిచాం చూసావా మను. అయినా కూడా చిత్రబుద్ధి మంచిది కాకపోవచ్చు, చిత్రని మార్చుకోవాలని మేము ప్రయత్నిస్తున్నాం, దానికి మాత్రం నువ్వు అడ్డుపడకు. నువ్వు కనుక అడ్డుపడ్డావంటే నేనేం చేస్తానో నా గురించి నీకు బాగా తెలుసు కదా. అయినా నువ్వేమనుకున్నా జరగాల్సింది జరిగే తీరుతుంది మను. నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేసావు, నన్ను అడ్డు తొలగించుకుందాం అనుకున్నావు, కానీ చూస్తున్నావు కదా ఏమీ జరగలేదు. నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది మను, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు అని బాగి అంటే, ఏంటి ఒక్కసారి గెలిచిన దానికే పెద్ద విర్రవీగుతున్నావు, నేను ఓడిపోయే కొద్దీ గెలవాలన్న కసి నాలో రెట్టింపు అవుతూ వస్తూ ఉంటుంది, లేకపోతే నేను పదేండ్ల కిందటే ఆగిపోయేదాన్ని. నాతో పెట్టుకుంటే ఏమనుకుంటున్నావు, ఇక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు, మనోహరి అని మనోహరి చెప్తుంటే, అబ్బా ఏం కాన్ఫిడెంట్ మను, శబాష్ శబాష్ శబాష్, ఈ డిస్కషన్స్ అన్నీ కూడా మార్నింగ్ పెట్టుకుందాంలే అని బాగి వెళ్తుంది. ఉదయం అవగానే అమర్ కాఫీ తాగుతూ ఉంటే బాగి రాథోడ్ నిలబడి ఉంటారు. ఏమైందండి, రాత్రి వచ్చినప్పటి నుంచి అదోలా ఉన్నారే అని బాగి అడగటంతో రాథోడ్ సీసీటీవీ ఫుటేజ్ చూసావా అని అమర్ అంటాడు. సార్ కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు మిస్ అయిపోయి ఉన్నాయి, గేట్ ముందు గార్డెన్లో వెనుక వైపున ఉన్న సీసీటీవీ ఫుటేజ్లన్నీ మిస్ అయ్యాయో లేకుంటే ఎరేజ్ చేశారో లేక టెక్నికల్ ఇష్యూనో అర్థం కావటం లేదు సార్, నాకెందుకో రాత్రి రణ్వీర్ వచ్చి వెళ్ళాడనిపిస్తోంది అని రాథోడ్ అంటే, వెళ్ళి మనోహర్ని తీసుకురా అని అమర్ అంటాడు. రండి మేడం అని రాథోడ్ తీసుకువస్తుంటే అమర్ ఎందుకు ఇంత సీరియస్గా ఉన్నారు, కొంపతీసి నిజం తెలిసిపోయిందా అని మనోహరి అనుకుంటూ చెప్పమర్ అని అడగటంతో రాత్రి ఏం జరిగింది మనోహరి, ఎవరైనా వచ్చారా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే అమర్ తెలుసుకోవాలని అడుగుతున్నాడా లేకుంటే తెలిసి అడుగుతున్నాడా అని మనోహరి మనసులో అనుకుంటూ రాత్రి కొంచెం డిస్టర్బెన్స్ అయితే జరిగింది అమర్, కొంతమంది ముసుగు వేసుకుని లోపలికి వచ్చారు, వాళ్ళు డబ్బులు నగల కోసం వచ్చారో పిల్లల కోసం వచ్చారో నాకైతే తెలియదు, కానీ నేను వాళ్ళని కొట్టి పంపించేశాను, మీకు చెప్తే మీరు కంగారు పడతారు, టెన్షన్ పెట్టడం ఎందుకని నేను చెప్పలేదు అని మనోహరి అంటే, ఇంత జరిగితే చెప్పకుండా ఎలా ఉంటారు మనోహరి గారు, మేం టెన్షన్ పడతామని చెప్పకపోతే ఎలా అని బాగి నిలదీస్తూ ఉంటే, రాత్రి మీరు అలసిపోయి బెస్ట్ కపుల్ కాంపిటీషన్ నుండి వచ్చారు, మళ్ళీ మీకు చెప్పి విసిగించటం టెన్షన్ పెట్టడం ఎందుకని చెప్పలేదు, అంటే రిస్క్ తీసుకున్న కష్టమే, చెప్పకపోయినా కూడా నన్నే నిందిస్తారా, ఇందులో తప్పేముంది బాగి అంటూ, చూడు అమర్ అంతే, అంతకు మించి ఇంకేమీ జరగలేదు అని మనోహరి వెళ్తుంది. ఏమండి మనోహరిని చూస్తుంటే నాకు డౌట్గా ఉందండి, అంజు పాప విషయంలో మీరు మనోహరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని బాగి అంటే, నువ్వు వెళ్ళి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కు పంపు బాగి అని అమర్ చెప్పటంతో బాగి వెళ్తుంది. సార్ రణ్వీర్ని అసలు వదలకండి సార్ అని మేడం చెప్పింది కూడా నిజమే కదా అని రాథోడ్ అంటే, రణ్వీర్ ఈ హైదరాబాద్లో ఉండకూడదు, వెంటనే కోల్కతా వెళ్ళేలా చేసేసి అక్కడ కోల్కతా పోలీసులు రణ్వీర్ని అరెస్ట్ చేసేలా చేస్తాను. ఈ విషయం బాగీకి కూడా చెప్పకు, అనవసరంగా టెన్షన్ పెట్టడం ఎందుకు, మనోహర్ సంగతి నేను చూసుకుంటాను అని అమర్ చెప్తాడు.